ఏప్రిల్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీ నాడు దేశపాత్రునిపాలెం గ్రామంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయ ప్రతిష్ట. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో దేశపాత్రునిపాలెం గ్రామంలో పదకొండవ తేదీ నాడు శుక్రవారం ఉదయం పది గంటల నుండి విఘ్నేశ్వర పూజ, పుణ్యహవచనం, పరిషత్ రక్షాబంధన, దీక్షాధారణ, యాగశాల ప్రవేశం, అఖండ దీపస్థాపన, ధ్వజారోహణ, వాస్తు యోగిని, క్షేత్రపాలక, నవగ్రహ సర్వతోభద్ర మండలారాధనలు, మృత్సంగ్రహణం, అంకురార్పణ, జలగ్రహణం, గ్రామోత్సవం, అగ్ని ప్రతిష్టాపన, జలాదివాసం, ఆది వసంగహోమములు, దిగ్బలి ప్రదానం, నీరాజనం, మంత్రపుష్పం, వేదస్వస్తి. సాయంత్రం నాలుగు గంటల నుండి తిరువది కార్యక్రమం బోనంగి వారిచే గరిడి దేశపాత్రునిపాలెం, బొడ్డునాయుడుపాలెం, బొడ్డపూడివానిపాలెం వారిచే డీజేతో గోలాటములతో తిరువిధి కార్యక్రమములు అంగరంగ వైభవంగా జరగబడుతుందని, అదే రోజు రాత్రి తొమ్మిది గంటల నుండి కొత్త వలస రామకృష్ణ భజనా బృందం వారిచే అమరపల్లి అర్జున ఆధ్వర్యంలో భజన కార్యక్రమం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు అన్నారు. పన్నెండవ తేదీ నాడు స్థిరవారం ఉదయం ఎనిమిది గంటల నుండి సన్నాయి వాయిద్యాలతో పూజలు, హోమాలు, నిత్యార్చనలు, గోపూజ, క్షీరాదివాసం, పంచామృతాలు. అదే రోజు పంచామృతాలు అదే రోజు రాత్రి మంగళవారం హరే రామ హరే కృష్ణ భజనా బృందం దాడి అప్పారావు ఆధ్వర్యంలో భజనా కార్యక్రమం జరపబడినని అన్నారు. పదమూడవ తేదీ నాడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ విఘ్నేశ్వర స్వామి శ్రీ జ్ఞాన సరస్వతీ దేవి విగ్రహ ఆలయ శిఖర ప్రతిష్ట జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు అన్నారు. అదే రోజు మధ్యాహ్నం పన్నె పన్నెండు గంటలకు భారీ అన్న సమారాధన కార్యక్రమం. అదే రోజు సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ సీతారాముల ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు మరియు దాసరవాణిపాలెం కోలాటం వారిచే వల్లంపూడి వారిచే మహిళలతో చిటికలు భజనలు చిటికలు భజనలు చేయబడినని ఆలయ కమిటీ సభ్యులు అన్నారు. దాంతోపాటు అదే రోజు రాత్రి తొమ్మిది గంటలకు దేవనర్తకి అను నాటకం శ్రీ నెల్లూరి నాట్యమండలి విజయనగరం విశాఖపట్నం కాంబినేషన్లో సాంఘిక సాంఘిక పద్య నృత్య నాటకం కడు రమ్యంగా ప్రదర్శించబడినని ఆలయ కమిటీ సభ్యులు అన్నారు. ఈ యొక్క వేడుకలలో ప్ర ఈ యొక్క వేడుకలలో శృంగవరపుకోట నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, కొత్త వలస ప్రజలు, దేశపాత్రునిపాలెం ప్రజలు పాల్గొనాలని ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, పెద్దలు కోరారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.